అమ్మ తత్వచింతన మూడవ భాగము. పురుషోత్తమ ప్రాప్తి యోగ కేంద్రము AMMA MISSION TRUST పెదకా కాని వారు మూడవ రోజు ఉపన్యాసమునకు శ్రోతలను ఆహ్వానిస్తున్నారు. సృష్టి అనేటువంటిది చైతన్యం వల్ల జరిగింది అనేటువంటిది చెప్పుకున్నాం. మరి సృష్టి అయినటువంటి దానికి చైతన్యమునకు కర్త కానీ కారణము కానీ సంబంధము కానీ ఏమన్నా ఉన్నాయా అన్న ఒక ప్రశ్న ఎవరికైనా కూడా వస్తుంది. ఈ ప్రశ్న అమ్మకు కూడా వచ్చి అమ్మ తన జీవితంలో దాన్ని అనేక రకాలుగా ప్రశ్నించుకుంది. మొట్టమొదట తన శరీరాన్ని చూసుకుంది. ఈ శరీరంలో ఒక అవయవం ఇంకొక అవయవం మీద ఆధారపడి ఉన్నాయి. ఇవన్నీ వాయువు ద్వారా నిర్వహింపబడుతున్నాయి. ఈ అవయవాలన్నీ పుట్టుక, పెరుగుదల, క్షీణత, రోగము, మరణము అనే లక్షణాలు కలిగినవి. వీటన్నిటిలోనూ కూడా అన్ని స్థితుల్లోనూ అన్ని కాలాల్లోనూ కూడా ప్రకాశించేది చైతన్యమే. ఆ చైతన్యమే వాయువుగా, ఆ చైతన్యమే వెలుగుగా, ఆ చైతన్యమే అగ్నిగా ఈ శరీరాన్ని ఉద్దీపింపజేస్తోంది. ఇక్కడ శరీరములో కనపడేది అన్నిటికీ అన్ని ఆధారమే. పాదములు పాదములు చీలమండలకు ఆధారం, చీలమండలు పిక్కలకు ఆధారం, పిక్కలు మోకాళ్ళకు ఆధారం, మోకాళ్ళు తొడలకు ఆధారం, తొడలు కటికి ఆధారం, కటి ఛాతీకి ఆధారం, ఛాతీ అనబడేటువంటిది మెడకు ఆధారం, మెడ శిరస్సుకు ఆధారం. అదేవిధంగా పైనుంచి శిరస్సు వల్ల మెడ నిలబడుతోంది, శిరస్సు మెడ వల్ల ఛాతీ నిలబడుతున్నాయి. కింద నుంచి పైకి చూసినా పైనుంచి కిందకు చూసినా అన్నీ అన్నిటికీ ఆధారమే. మరి ఈ ప్రశ్న ప్రకారంగా తీసుకున్నప్పుడు ఒకటే అనేకంగా ఉన్నటువంటి సృష్టిలో మరి దేనికి ఏది ఆధారమై ఉంటుంది? దీన్ని అమ్మ సర్వమునకు సర్వం ఆధారము అన్నారు. ఈ సర్వమునకు సర్వం ఆధారము అంటే అర్థం ఏమిటి? సర్వము అంటే అర్థం ఏమిటి? సర్వము అనేటువంటి శబ్దార్థంగా తీసుకుంటే మొత్తము అని చెప్తాం. కానీ సర్వము అనే దానికి వైదిక ప్రమాణంగా ఓం తత్సర్వం ఓం తదాత్మ అని చెప్పేసి చెప్పబడింది. ఏదైతే తత్తుగా గుర్తింపబడిందో, ఏదైతే సత్తుగా గుర్తింపబడిందో, ఏదైతే ఓంగా గుర్తింపబడిందో అదే సర్వము, అదే చైతన్యము. ఆ చైతన్యమే వాయువుగా ఉన్నది. వాయువుగా ఉండి అన్ని జీవరాశుల్లో కూడా క్రియాశీలతను, గతిశీలతను, పరిణామశీలతను కనిపిస్తోంది. ఈ వాయువు యొక్క ప్రభావం వల్ల, చైతన్యం యొక్క ప్రభావం వల్ల కాలము అనబడేటువంటిది కనబడుతూ అంతర్నిహితమైనటువంటి లక్షణాలు కలిగి ఉండి ఈ పరిణామానికి ఒక మూలంగా నిలబడుతూ వస్తోంది. కాబట్టి సృష్టి అనబడేటువంటిది ఒక అఖండమైనటువంటి నిరంతర పరిణామశీలమైన నిత్య సత్యము. పరిణామము సత్యమే, పరిణామము లేకపోవడము సత్యమే. మరి పరిణామం యొక్క సత్యాన్ని, పరిణామము లేకపోవడం యొక్క సత్యాన్ని ఏ విధంగా గుర్తించాలి? రెండు ఉంటే కానీ ఒకదాన్ని అర్థం చేసుకోలేము. ఒకదాన్ని అర్థం చేసుకోవాలి అంటే రెండవది ఉండాలి. అందువల్ల ఒకటి రెండవాలి, రెండు ఒకటవాలి. ఒకటిలో రెండు ఒదిగి ఉండాలి, రెండు ఒకటి నుండి విడిపడాలి. ఈ సూత్రాన్ని అమ్మ చాలా అందంగా అంగీకరించారు. అది ఎలాగా అంటే, ఈ సృష్టిలో ఒక మూలమైన తత్వం ఉంది, అది ఒదిగి ఉండేటువంటి గుణము. అనగా ఈ కనపడేటువంటి మొత్తం విశ్వం అంతా కూడా ఒక దానిలో ఒదిగి ఉంది. ఏ విధంగా అయితే ఒక పెద్ద చెట్టు ఒక గింజ గింజలో ఒదిగి ఉంటుందో, అదే విధముగా ఒక కుండ కానీ మట్టితో చేసిన వస్తువులు కానీ మట్టి రేణువులో ఒదిగి ఉంటాయో, ఈ పంచభూతములన్నీ కూడా ఆకాశములో ఒదిగి ఉంటాయో, పెరుగు, మీగడ, వెన్న, నెయ్యి వంటివన్నీ పాలలో ఒదిగి ఉంటాయో, ఈ రకంగా ఒదిగి ఉండేటువంటి లక్షణం అనేటువంటిది ఉంది. కాబట్టి ఈ ఒదిగి ఉండే లక్షణము ఈ సృష్టికి ఒక మూలతత్వం. అది ఎప్పుడు బయటకు వస్తుంది అని చెప్పేసి అన్నప్పుడు, అది ఈ ఒదిగి ఉండడానికి కారణమైనటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి యొక్క మథనము జరిగినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. ఈ శక్తి యొక్క మథనాన్నే మన పౌరాణిక సాంప్రదాయంలో పాలసముద్ర మథనము అని చెప్పేసి పిలుస్తారు. ఆ పాలసముద్ర మథనము అని చెప్పేసి అనడంలో ఉద్దేశంలో పాలు ఏ రకంగా పరిణమించినప్పుడు మనకు మీగడగా, పెరుగుగా, వెన్నగా, నెయ్యిగా వస్తుందో, అదే రకంగా ఈ పాలసముద్రం అనబడేటువంటిది మధింపబడినటువంటి స్థితిలో ఉన్నప్పుడు అదే మనకు అమృతముగా, హాలాహలముగా మారుతోంది. అందువల్ల అమృతతత్వము, హాలాహలతత్వము రెండు వేరుగా లేవు, ఈ సృష్టిలో ఉన్నవే. అదే విధముగా ఆకాశం మధింపబడ్డప్పుడు వాయువు ఆవిర్భింపబడుతోంది, వాయువు మధింపబడ్డప్పుడు అగ్ని ఆవిర్భింపబడుతోంది, అగ్ని ఆవిర్భింపబడ్డప్పుడు దాని నుంచి జలం వస్తుంది, జలం మధింపబడ్డప్పుడు భూమి వస్తుంది. అందువల్ల ఈ ఐదు భూతములతో కూడుకున్నటువంటి ఈ సృష్టి మొత్తం అంతా కూడా ఒకదానిలో ఒకటి ఒదిగి ఉంది. ఆ ఒదిగి ఉండి ఒదిగి ఉండి ఒదిగి ఉండి ఒక రకమైనటువంటి అవ్యక్త స్థితిలో ఉంది. అందువల్లనే అసద్వా అగ్రమాసీత్ తతో వై సదజాయత అని తైత్తిరీయ ఉపనిషత్తు దీన్ని వివరించింది. అనగా మొట్టమొదట అసత్తు ఉండేది, ఆ అసత్తు నుంచి సత్ అనేటువంటిది వచ్చింది.
ఇక్కడ ఈ స్వరూపాన్ని అమ్మ ఎలా అర్థం చేసుకున్నారు అనేటువంటి దాని ప్రకారంగా కనుక తీసుకున్నట్టయితే ఈ వైదికమైనటువంటి సత్యాన్ని అమ్మ చాలా చిన్న మాటల్లో చెప్పారు. ఉన్నదే అది, అదే నేను. ఈ ఉన్నది ఏది ఉందో అది అనడంలో ఉద్దేశం, అది అంటే తత్ సంస్కృతంలో ఉన్నది అదే, అది నేను. అది నేను అని చెప్పేసి అనడంలో ఉద్దేశం సహ అహం, అదే నేను, సోహం అనే భావనను అమ్మ చాలా చక్కగా వ్యక్తం చేశారు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏమిటి? ఈ సృష్టి మొత్తం అంతా కూడా ఒక మథనం వల్ల ఏర్పడుతోంది. ఆ మథనం వల్లనే ఒకటి అనేకమైంది. ఆ అనేకమైనటువంటి స్థితిలోనూ, మథనం చేయబడుతున్న స్థితిలోనూ, మథనం లేకుండా అచలమైనటువంటి స్థితిలోనూ ఉన్నటువంటిదంతా కూడా ఒకే శక్తి అంతర్నిహితంగా ఉంది. ఆ శక్తి స్వరూపాన్నే చైతన్యము అని చెప్పేసి మనం పిలుస్తున్నాం. ఈ చైతన్యం అనబడేటువంటిది సిద్ధాంత చేత రుజువయ్యేటువంటిది కాదు. ఇది ఈ సృష్టి ఉన్నంత వరకు, సృష్టి యొక్క స్వరూపాన్ని అవగాహన చేసుకుంటున్నంత వరకు ఈ చైతన్యం అనేటువంటిది ఉంటుంది. ఎందువల్ల అంటే జ్ఞానముగా ఉన్నా, ఆనందంగా ఉన్నా, సుఖంగా ఉన్నా, దుఃఖంగా ఉన్నా ఈ సృష్టి యొక్క స్వరూపం అంతా కూడా ఆ విధంగా వచ్చింది. మరి అటువంటప్పుడు ఈ సృష్టి అనబడేటువంటి దానిలో ఏ రకమైనటువంటి కర్తృత్వాన్ని ఎవరికి ఆపాదిస్తున్నాము అనే ప్రశ్న వచ్చినప్పుడు సర్వమునకు సర్వము ఆధారం అనే సూత్రం ప్రకారం తీసుకున్నప్పుడు ఈ భూమి ఉంది. ఈ భూమికి ఆధారం ఏది అని చెప్పేసి అంటే సౌరమండలం. సౌరమండలం ఆధారం ఏది అంటే ఆకాశం. ఆకాశం మనకు ఆధారం ఏది అంటే రోదసి. రోదసికి ఆధారం ఏది అంటే శూన్యము. శూన్యమునకు ఆధారం ఏది అంటే అక్షరతత్వము. ఈ రకంగా లెక్క వేసుకుంటూ పెడితే మనకు తెలియనటువంటి కోటాను కోట్ల కోటాను కోట్ల కోటాను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక తత్వం ఒకటి ఉంటుంది. అక్కడ అంటే అర్థం ఏమిటి? అది ఒక రహస్యమైన గుహ్యమైన తత్వం అన్నమాట. అక్కడ ఉద్దేశం ఏమిటి అంటే ఒక మనకు అర్థం కానటువంటి ఒక అవ్యక్తమైనటువంటి స్థితి నుంచి ఈ వ్యక్తమైనదంతా కూడా వచ్చింది. కాబట్టి ఈ పరిణామశీలత అనేటువంటిది ఈ జగత్తులో, ఈ సృష్టిలో ఎంతో ముఖ్యమైనటువంటి అంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సృష్టికి కర్త ఎవరు అని చెప్పేసి మనం చెప్పాలి. ప్రకృతి అనాలా, పురుషుడు అనాలా? ప్రకృతి పురుషుడు వేరువేరుగా లేరు. పురుషుల్లో ప్రకృతి ఒదిగి ఉంది, ప్రకృతిలో పురుషుడు ఒదిగి ఉన్నాడు. ప్రకృతి కనుక పురుషుల్లో ఒదిగి ఉంటే అది అధ్యాత్మస్థితి. అదేవిధంగా ప్రకృతి కనుక ప్రకృతిలో పురుషుడు కనుక ఒదిగి ఉంటే అది ఆత్మస్థితి. అంతే తేడా. ఆ రెండు స్థితులు ఒకదానికొకటి వేరు కాదు, రెండు ఒకటిగానే ఉన్నవి. మనకు కనిపిస్తే ఆత్మస్థితి, మనకు కనిపించకపోతే అధ్యాత్మస్థితి. ఇక్కడ ఇంకొక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాం. మనం కనపడుతున్న వస్తువు ఒకటి ఉంది, మనం చూస్తున్న వస్తువు ఒకటి ఉన్నాడు. ఈ చూస్తున్నటువంటి వ్యక్తి, కనపడుతున్నటువంటి వ్యక్తి రెండు ఒకటేనా? కాదు. వస్తు రూపణ దృష్ట్యా ఒకటి కాదు, కానీ చైతన్యం దృష్ట్యా ఒకటే. అంటే ఒకటే చైతన్యం ఉపాధి భేదం చేత అనేక రకాలుగా మనకు కనపడుతోంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ ద్రవ్యరాశి ప్లస్ చైతన్యము కనుక కలిసినట్టయితేనే ఈ రూపంతో కూడుకున్నటువంటిది ఏర్పడుతోంది. మరి ఈ ద్రవ్యరాశి చైతన్యంలో కనుక ఒదిగి ఉన్నట్టయితే అది లయస్థితిగా పొందుతోంది. కావున మనకు ఈ సృష్టిలో ఉండేటువంటి ఒక ప్రధానమైన విషయం ఏంటంటే, మనకు సృష్టికర్త అంటూ ఎవరు చెప్పడానికి వీల్లేదు. దీని సృష్టి చేయబడలేదు. ఈ సృష్టి సిద్ధమైనటువంటి ఒక సత్యము. దీన్ని చేయడానికి ఒక ఉపకరణం కానీ, దీనికి ఒక కార్యం కానీ, దీనికి ఒక ప్రక్రియ కానీ ఏమీ లేవు. ఇవన్నీ కూడా ఒకదానిలో ఒకటి ఒదిగి ఉన్నటువంటివే. అవి కాలము అనేటువంటి ఒక పరిణామం వల్ల అవి బయటకు వస్తున్నాయి. కాబట్టి ఈ స్థితిలో మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది కాలము అనే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాలము అనే దాన్ని అమ్మ ఏ రకంగా అర్థం చేసుకున్నారో రేపు ఉపన్యాసంలో చెప్పుకుందాం.